కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు కావస్తుంది. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందండి?
ఖచ్చితంగా అండి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి మరి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా, మరి గ్రామీణ పంచాయతీరాజు శాఖ మంత్రివర్యులుగా, అటవీ శాఖ మంత్రివర్యులుగా మరి పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైనటువంటి పరిపాలన ఆయన సాగిస్తున్నారు. మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించడం కానీ, మరి పల్లె పండుగ పేరుతో మరి పంచాయతీరాజ్ శాఖకి నిధులను ఆయన అందించి పల్లెటూర్లలో మౌలిక సదుపాయాలను రూపకల్పన చేయడంలో పవన్ కళ్యాణ్ గారు ఆయన పనితీరు ఎంత అద్భుతంగా ఉంది ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. అంతేకాదండి, మరి ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము, గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి సహజ వనరులు ఏ విధంగా దోపిడీకి గురైనయో ఒకటొక్కటిగా వెలుగులోకి వస్తుంది. వాటిని కూడా మరి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా పర్యవేక్షించి ఏవైతే అటవీ భూముల్ని గత ప్రభుత్వ నాయకులు ఎవరైతే దోపిడీకి గురి చేశారో వారిని కూడా మరి ఒక విచారణ జరిపించి ఆ భూముల్ని మరలా మరి రాష్ట్రానికి అప్పగించే విధంగా కూడా ఆయన చర్యలు చేపడుతున్నారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఒక అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతి అడుగు ప్రజల కోసం వేస్తున్నారు, ప్రతి ఆలోచన రాష్ట్ర అభివృద్ధి కోసమే చేస్తున్నారు. మనం ఈ మధ్య చూసాము ఏ విధంగా కేంద్ర బడ్జెట్ లో కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం మరి వాళ్ళు నిధులను తీసుకురావడం జరిగిందో. ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల కళ అమరావతి నిర్మాణం కోసం కానీ, పోలవరం కోసం కానీ, మరి విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ చేయటం కోసం కానీ మరి నిధులు సేకరించడంలో కూటమి ప్రభుత్వం కృతకృత్యులయ్యారు. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రాబోయే రోజుల్లో మరింత రాష్ట్రానికి అభివృద్ధి చేసుకుంటాము. అదేవిధంగా సంక్షేమాన్ని కూడా ప్రజలకి అందించే దిశగా ఆలోచన జరుగుతుంది. ఇప్పటికే కొన్ని సంక్షేమ పథకాలను మనం అమలు చేసుకుంటున్నాము. మరి రేపు జూన్ లో ఆ తల్లికి వందనం గాని, అన్నదాత సుఖీభవ గాని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే దిశగా ఆలోచనలు జరుగుతున్నాయి. అది కూడా రేపు జూన్ నెల నుండి ప్రారంభిస్తారు. మరి ఖచ్చితంగా ప్రజలు ఏ విశ్వాసంతో అయితే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు కూటమికి పట్టం కట్టారో ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటా ఈ రోజు అభివృద్ధి సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుంటా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఒక 20 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నట్టు ఈ పొత్తుని ప్రజలు ఆశీర్వదిస్తే 2047 నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్ ని యావత్ భారతదేశంలో కూడా ఒక నెంబర్ 1 స్థానంలో మనం ఆంధ్రప్రదేశ్ ని చూడవచ్చని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము.
అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరి కోఆర్డినేషన్ ఎలా ఉందండి?
చక్కగా ఉందండి. ఎందుకంటే ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిందే ప్రజా ప్రయోజనాలు, రాష్ట్ర సంక్షేమం కోసం. అధినాయకుల బలమైనటువంటి సిద్ధాంతం, భావజాలం మీద నడుస్తుంది కాబట్టి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మరి ఇద్దరి మధ్య ఒక సంపూర్ణమైనటువంటి సమన్వయము చక్కగా నడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ వ్యక్తిగత అభిప్రాయాలకి, వ్యక్తిగత అభిమానాలకి కూటమిలో తావు లేదు అనే విషయాన్ని ఇద్దరు నాయకులు స్పష్టంగా చెబుతున్నారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజలు సామాన్యుడికి అండగా ఉండాలన్నదే లక్ష్యం అనే దాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు స్పష్టంగా చెప్తున్నారు. అదే దిశగా వారు అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా యాంటీ కూటమి వర్గాలు, వైసీపీ వాళ్ళు కూటమి ఎప్పుడు కూటమిలో ఒక చీలికొచ్చిద్దా, చిచ్చు పెడదామా అని గోతికా నక్కలా కాచుకొని కూర్చున్నారు. అది జరిగే ప్రసక్తే లేదు. ఎందుకంటే అధినాయకులు రాష్ట్ర ప్రయోజనాలకి ముమ్మాటికి కట్టుబడి ఉన్నారనేది ఈ రోజు వాళ్ళు చేస్తున్నటువంటి పరిపాలనలో మనం చూస్తున్నాము.
అలాగే రాష్ట్రానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు భారీగా రాబట్టుకోగలుగుతున్నారు. అంటే దీనిలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంతవరకు ఉందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఉందండి. కూటమి ప్రభుత్వాన్ని మరి కూటమిని ఏర్పాటు చేయడంలో కూడా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతగానో మరి కష్టపడ్డ మాట రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆయన బీజేపీని, తెలుగుదేశాన్ని ఒక తాటి కిందకి తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ గారు ఎంతగానో కృషి చేశారు. ఎందుకంటే పదే పదే ఆయన చెప్పింది ఒకటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు మాకు ముఖ్యం కాబట్టి మరి ఈ రోజు మరి గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రం సర్వనాశనం అయింది కాబట్టి ఆ రాష్ట్రాన్ని మళ్ళీ మేము పునర్నిర్మించుకోవాలంటే కూటమి అనేది మాకు అవసరం అన్న అంశాన్ని ఆయన ప్రధానంగా ప్రస్తావించి కూటమిని ఏర్పాటు చేయడంలో కృతకృత్యులయ్యారు. అదేవిధంగా ఈ రోజు ఆ కూటమి సమన్వయం అనేది దెబ్బతినకుండా ఎక్కడికక్కడ పార్టీ కార్యకర్తలకు కానీ శ్రేణులకు కానీ ఆయన మరి వాస్తవాలను వివరించుకుంటూ కూటమి సమన్వయం దెబ్బతినకుండా ముందుకు తీసుకెళ్తున్నారు. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులు భారీగా నిధులను రాబట్టుకోవడం జరిగింది రాష్ట్ర పునర్నిర్మాణం కోసం. ఇందులో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆయన చిత్తశుద్ధి, నీతి, నిజాయితీ మరి చూశారు కాబట్టి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్రం కోసం తను తాను తగ్గించుకొని ప్రజల కోసం పనిచేస్తున్న నాయకుడు కాబట్టి వాళ్ళు కూడా సంపూర్ణంగా సహకరించి మరి విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎంతో నష్టపోయింది కాబట్టి వారు కూడా ఆలోచించి మరి ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం నిధులను ఇవ్వటం జరిగింది.
అలాగే రీసెంట్ గా చిరంజీవి గారు ఫంక్షన్ లో మాట్లాడుతూ ప్రజారాజ్యం కొనసాగింపే ఈ జనసేన అని చెప్పని అన్నారు. దీనిపై వైసీపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు కొంతమంది విమర్శలు చేస్తున్నారు. దీనిపై మీరేమంటారండి?
ఖచ్చితంగా అండి, ఈ రోజు జనసేన పార్టీలో పనిచేస్తున్న మాక్సిమం 90% శ్రేణులందరూ ప్రజారాజ్యం పార్టీ నుండి చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారితో అండగా తోడుగా నడుస్తున్నటువంటి శ్రేణులే. మరి కాబట్టి ప్రజారాజ్యానికి మరో రూపం జనసేన అంటంలో ఏమాత్రం అతిశయోక్తి ఏమీ లేదు, అదేమీ అవాస్తవం కాదు, అది ఖచ్చితంగా వాస్తవమైన విషయమే. మరి ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ నుండి మెగా ఫ్యామిలీకి కానీ చిరంజీవి గారికి కానీ అభిమానులుగా ఉన్నోళ్ళు ఈ రోజు మళ్ళీ జనసేన పార్టీని భుజస్కంధాల మీద వేసుకొని ముందుకు తీసుకెళ్తున్నారనే మాట వాస్తవం.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు లేటెస్ట్ గా 2.0తో మళ్ళీ మనం బౌన్స్ బ్యాక్ అవుతున్నాం, వచ్చే 30 సంవత్సరాలు కూడా మనమే అధికారంలోకి ఉంటామని చెప్పి అంటున్నారు. దీనిపై మీరు ఏమంటారండి?
జగన్మోహన్ రెడ్డి గారు పగటి కళ్ళగా అంటున్నారండి. ఎందుకంటే గత ఒక్క ఛాన్స్ అంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కోరుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు ఆయనకు ఒక అవకాశాన్ని ఇచ్చారు. మరి ఆ అవకాశాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన రాష్ట్రం గురించి కానీ ప్రజల గురించి కానీ ఏమాత్రం పట్టకుండా కేవలం వ్యక్తిగత దూషణలకి, వ్యక్తిగతమైనటువంటి ప్రతీకార చర్యలకు మాత్రమే పరిమితం అయ్యాడు. అది ప్రజాప్రతినిధులకి అది సమంజసం కాదు. అటువంటి పరిపాలన ఈరోజు ప్రజలు కాదనుకున్నారు కాబట్టి కూటమికి పట్టం కట్టారు. ఖచ్చితంగా అధికార దుర్వినియోగం, పదవి దుర్వినియోగం వైసీపీ ప్రభుత్వం చేసింది. వాళ్ళు పగటికల్లకంటున్నారు. మరి 2.0 వర్షన్ అంటే మరలా ఆయన సోషల్ మీడియాని కాస్త ఆ ఉగ్రవాదుల్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చి యాక్టివ్ చేయడానికి అది ఆయన వర్షన్ అయి ఉండొచ్చని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పటికే మాకు సమాచారం వచ్చింది, 290 కోట్ల రూపాయలని ఆయన సోషల్ మీడియాలో మళ్ళీ ఉగ్రవాదుల్ని దింపి యాక్టివ్ చేసి మరి వాళ్ళ చేత మళ్ళా అవాకులు చవాకులు పేలించి ప్రజల్ని పక్కదోవ పట్టించే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టబోతున్నారు. ఇదే ఖచ్చితంగా 2.0 వర్షన్ అని మేము చెప్తున్నాము.
అలాగే రీసెంట్ గా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఈ అరెస్టులో భాగంగా నెక్స్ట్ టార్గెట్ ఎవరు ఉంటారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో అధికారాన్ని, పదవిని అడ్డం పెట్టుకుని విపరీతమైనటువంటి దుర్మార్గాలు, దోపిడీలు చేశారు. మరి వాళ్ళు అధికారం, పదవి దోచుకోవటానికి, దాచుకోవటానికి అన్న చందంగా చేశారు కాబట్టి చట్టానికి ఎవరు అతీతులు కాదు. మరి వాళ్ళు దోచుకుందంతా ప్రజలు, సామాన్య పేద ప్రజల ఆస్తులు, రాష్ట్ర సహజ వనరులు, వాటిని మరలా తిరిగి వారి నుండి తీసుకొని న్యాయం చేయాల్సిన అవసరం ఈ రోజు కూటమి ప్రభుత్వం మీద ఉంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఎందుకంటే వల్లభనేని వంశీ అటు వ్యక్తిగతంగా కూడా ఎంత వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డాడో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల మీద, ముఖ్యంగా రాజకీయాల్లోకి మహిళల్ని తీసుకొచ్చి ఆయన అంత కుసంస్కారంగా మాట్లాడారు. యావత్ రాష్ట్రం చూసింది. ఖచ్చితంగా ఆ తప్పుకి ఆయన చేసినటువంటి అవినీతికి గాని, ఆయన చేసినటువంటి పాపాలకు గాని శిక్ష అనుభవించాల్సిందేను. చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం తన పని తాను చేసుకుపోయింది. చేసిన తప్పులకి శిక్ష అనేది అనుభవించాల్సిందేను. ఎందుకంటే ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే వ్యక్తులు ఎవరైనా సరే ఖచ్చితంగా శిక్షకి అర్హులేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.